ఇక పోలీసులపై చేయి చేసుకున్న కేసులో వైఎస్ఆర్టీపీ చీఫ్ వైఎస్ షర్మిలకు నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ను విధించింది. పోలీసులు షర్మిలను చంచల్గూడ జైలుకు తరలించారు. షర్మిల బెయిల్ ఇవ్వాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేయగా న్యాయస్థానం విచారణను ఈ రోజుకు వాయిదా వేసింది. నేడు షర్మిల బెయిల్ పిటిషన్పై విచారణ జరగనుంది. మరోవైపు షర్మిల బెయిల్ పిటిషన్పై పోలీసులు కౌంటర్ను దాఖలు చేశారు.
దేశంలో ఉన్న చట్టాలను వాళ్ళు గౌరవించట్లేదు. సో హై హ్యాండెడ్గా ఇల్లీగల్గా పనులు చేస్తున్నారు. ఒక బ్యాడ్ ఇన్ఫర్మేషన్ ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. అంటే పోలీసులు ఏదైనా చేయగలరు, ఎవరైనా అరెస్ట్ చేసేయగలరు, ఏదైనా కేసులు పెట్టేయగలరని ఆ కోర్టు ఉత్తర్వులనే ఉల్లంఘించి వైలేట్ చేస్తూ ఈ రకంగా చేయటం అనేది ఇది ఇవాళ కాకపోతే రేపైనా మేము దీని మీద లీగల్ ప్రొసీడింగ్స్ ఇనిషియేట్ చేస్తున్నాం. హైకోర్టులో, సుప్రీంకోర్టు దాకా కూడా వెళతాం. సో దీని మీద మేము తప్పనిసరిగా చర్యలు తీసుకుంటాం. We have confidence on this court. Tomorrow we hope that will get justice.
అంటే ఏ ఏ- ఏ సెక్షన్ సంబంధించి ఆమెకు బెయిల్
ఈరోజు ఈరోజు పోలీసులు పీపీ వ్యవహరించిన తీరుకు సంబంధించి
ఏమీ లేవు అసలు, ఏ సెక్షన్లో లేవు అందులో బెయిల్ ఇవ్వకపోవడానికి.
రాలేదు?
బెయిల్ అసలు లేదు కదా, బెయిల్ హీరింగే జరగలేదు, బెయిల్ ఏమి రిజెక్ట్ చేయలేదు. రేపు morning eleven o'clock arguments వింటాను. Because PP గారు పీపీ గారు ఇప్పుడు ఉంటే అయిపోయేది. ఏసీపీ గారు మీరు కౌంటర్ చెప్పండి అంటే నాకు రేపు దాకా టైం ఇవ్వండి, పీపీ గారు వస్తారని అన్నాడు, రిక్వెస్ట్ చేశాడు.
రిక్వెస్ట్ చేసి
అందుకని ఫైనల్గా eleven o'clock first hour bail arguments అని చెప్పని చెప్పాడు.
బెయిల్ వస్తుందా అండి?
పోలీసులు పీపీ వ్యవహరించిన తీరుకు సంబంధించి ఎలాంటి న్యాయపోరాటం చేస్తారు?
పోలీసులు మరియు పీపీ గారు వ్యవహరించిన విధానం సరి అయింది కాదు. బట్ హవెవర్ అది కోర్టు నోటీస్ చేసింది. సో తప్పకుండా చర్యలు తీసుకుంటారు. దానికి కావాల్సిన ప్రొసీడింగ్స్ కూడా గౌరవనీయ న్యాయమూర్తి గారు ప్రొసీడింగ్స్ ఇనిషియేట్ చేశారు ఆల్రెడీ.
అంటే బెయిల్ వస్తుందా అండి రేపు?
అట్లా కాదండి, సి మేము ఆర్గ్యుమెంట్స్ చెప్తాం. It is discussion of the discretion of the court. రేపు పదకొండు గంటలకు హీరింగ్ అయిన తర్వాత జడ్జి గారు డిసైడ్ చేసి ప్రొనౌన్స్ చేస్తారు.
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి.
Thank you Jemimah. నిన్న ఈ షర్మిల సంబంధించి టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ సంబంధించి సిట్ అధికారులు ఒక వినతి పత్రం ఇవ్వడానికి షర్మిల జూబ్లీహిల్స్ నుంచి తన నివాసం నుంచి బయలుదేరేటప్పుడు పోలీసులు దీనికి సంబంధించి షర్మిల అడ్డుకోవడం జరిగింది. ఈ అడ్డుకోవడంలో తన పోలీసులకి దగ్గర ఉన్న సమాచారం ప్రకారం దీనికి సంబంధించి షర్మిల గాని ఈ టీఎస్పీఎస్సీకి పేపర్ లీక్ సంబంధించి వినతి పత్రం ఇవ్వడానికి కానీ ఎటువంటి పర్మిషన్ లేనందున పోలీసు వాళ్ళు ఆ షర్మిలని ఆపడం జరిగింది. ఈ నేపథ్యంలోనే వీళ్ళిద్దరికి పోలీసు వాళ్ళకి అలాగే షర్మిలకి ఇద్దరికి కొన్ని ఆ ఈ తోపులాట జరగడంలోని ఈ షర్మిల ఎవరైతే ఉన్నారో ఒక సీఏ, ఒక ఎస్ఐని అలాగే ఒక కానిస్టేబుల్ కూడా చేజ్ చేసుకోవడం జరిగింది. ఈ ఈ ఇష్యూని సీరియస్ గా తీసుకున్న పోలీస్ అధికారులు షర్మిల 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 మీద మొత్తం నాలుగు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఇందులో రెండు సెక్షన్లు వచ్చేసి నాన్ బెయిలబుల్ కింద త్రీ ఫిఫ్టీ త్రీ పోలీస్ నిధులకు ఆటంకం కలిగించడం, అలాగే త్రీ థర్టీ టూ కొట్టి గాయపరచడం కింద రెండు నాన్ బెయిలబుల్ కేసు, అలాగే ఫైవ్ జీరో నైన్ మహిళతో అసభ్యంగా మాట్లాడడం, అలాగే ఫోర్ ట్వంటీ సెవెన్ ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడంపై కేసు నమోదు చేయడంతో నిన్న నాంపల్లి కోర్టు షర్మిలకి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. మే ఎనిమిది వరకు ఈ నాంపల్లి కోర్టు షర్మిలకి దీనికి సంబంధించి రిమాండ్ విధించడం జరిగింది. అలాగే ఈ ఎవరైతే షర్మిల అరెస్ట్ అరెస్ట్ అవడంతో ఈ రోజు వైఎస్ఆర్టీపీ శ్రేణులు కానీ అలాగే దానికి సంబంధించిన ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు దిగారు. మొత్తానికి నియోజకవర్గంలో ప్రభుత్వ దిష్టిబొమ్మలు దగ్ధం చేయాలని కూడా వీళ్ళకి సంబంధించి కొన్ని సూచనలు వచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఈ ఈ ఇష్యూ మొత్తం షర్మిలకి అరెస్ట్ కి నిరసనగానే వీళ్ళందరూ ఆందోళన చేయడానికి కూడా రెడీ అయ్యారు. Jemima.
Okay, thank you Kumar.